ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, నూతన దినోత్సవ సందర్భంగా ఆరు అంశాలను మీ మధ్యన ఉంచాలని ఆశిస్తున్నాను, సంతోషిస్తున్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే సూటిగా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా చిన్నాన్న గారికి వందనాలు, అదేవిధంగా దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రార్థన, చిన్న ప్రార్థన చేసుకొని ఇక దేవుని మాటల్లోకి వెళ్దాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం దేవా, వేలాది వందనములు తండ్రి. అల్పుడైన నన్ను, ఎటువంటి యోగ్యత ఎన్నిక లేని నన్ను ఎన్నుకొని ప్రేమించి సజీవుని లెక్కల రీతిలో ఉంచిన రీతిని బట్టి నీకు స్తోత్రములు యేసయ్యా. నూతన దినోత్సవం, నూతన సంవత్సరంలో నీ యొక్క మాటలను నీ యొక్క బిడ్డల మధ్య పలుకుటకు, చెప్పుటకు నాకు జ్ఞానమును, బుద్ధిని, వాక్కును సహాయం చేయండి తండ్రి. నేనైతే అల్పుడిని తండ్రి, నేనైతే జీరో పర్సెంట్ ఫెలోని తండ్రి, ప్లీజ్ హెల్ప్ చేయండి యేసయ్య. మీరు నా పక్షాన నుండి నాతో మీరు మాతో మాట్లాడతారని ఈ చిన్న ప్రార్థన ప్రభువైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన దివ్యమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కొత్త సంవత్సరానికి మనమందరం ప్రవేశించాం. కొత్త సంవత్సరం, గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముగించుకొని రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మొదటి రోజుకి మనమందరము ప్రవేశించాము. రాత్రి పన్నెండు గంటల లోపు వరకు కూడా ప్రతి ఒక్కరు ఎందరో కూడా వాళ్ళు పడుకున్న బెడ్ నుండి కూడా లేవకుండా చనిపోయిన వారు ఎందరో ఉన్నారు. కానీ మనము నూతన దినోత్సవాన్ని చూసాము, ఒక కొత్త రోజును చూసాము, కొత్త సంవత్సరాన్ని చూసామంటే అది దేవుని కృప వలన మాత్రమే. మనమందరము అల్పులము, మనమందరము యోగ్యత లేని వారు అయినప్పటికీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము ఉంది కనుక, దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక మనమందరము ఈ నూతన సంవత్సరాన్ని మనము చూడగలిగాము. అయితే కొత్త సంవత్సరానికి క్రైస్తవ ఆత్మీయ సిద్ధపాటు, కొత్త సంవత్సరానికి క్రైస్తవ క్రైస్తవులు అనగా దేవునిని ఆరాధించేవాళ్ళు, యేసు ప్రభువును నమ్ముకున్నవారు. నేను ఇది చెప్పాలని అనుకోలేదు, ఇప్పుడే ప్రస్తుతానికి నాకు దేవుని యొక్క ప్రణాళిక కలిగింది. నువ్వు వెళ్ళు, నువ్వు మాట్లాడు, కొత్త సంవత్సరంతో కొన్ని విషయాలు చెప్పు. నువ్వు చెప్పినది ప్రతిదీ అర్థం కాకపోయినా వ్యర్థమైన ఒకటి రెండు విషయాలైనా అర్థమవుతుంది, వాళ్ళ మనసుకు తట్టుతుంది అనుకొని దేవుని యొక్క ప్రణాళిక సంకల్పం నాలో కలిగింది. ఆ ఉత్తేజము, ఆ తేజం వలనే, ఆ ప్రణాళిక చిత్తం వలనే నేను ఇక్కడ నిలబడ్డ నిలబడడం జరిగింది. ఇంతవరకు నేను సిద్ధపాటు లేదు, అయినప్పటికీ నాకు ఉపాధ్యాయ వృత్తి అనుభవం ఉంది కనుక, నేను ఒక ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నాను కనుక నేను చెప్పగలను.
ఏ క్షణంలోనైనా ఎప్పుడైనా. అయితే నేను సూటిగా స్పష్టంగా అంశంలోకి వెళ్తున్నాను, సమయాన్ని వృధా చేయను. మొదటి అంశం ఏమిటి అంటే దేవునితో కొత్త ప్రారంభం. ఇదేంటి దేవునితో కొత్త ప్రారంభం ప్రశ్న? మొదటి అంశం. నేను ఆరు అంశాలు చెప్తానన్నాను, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. మొదటి అంశం, మొదటి పాయింట్, దేవునితో ఆరంభం. దేవునితో ఆరంభం. మేము దేవునితో ఆరంభం ఏమిటి? ఇంతవరకు దేవునిలోనే నమ్మున్నాము, దేవునితోనే ఉన్నాము, బాప్టిజం తీసుకున్నాము. మళ్ళీ ఈ ప్రశ్న ఏంటి? దేవునితో ఆరంభం. దేవునితో ఆరంభం అంటే మనం దేవునికి నమ్మినప్పటికీ దేవుని నుండి మనము మార్గాన్ని మార్చాము. అంటే దేవునిలో ఉన్నామని మనం భ్రమపడుతున్నాం, దేవునిలో మనం ఉన్నామని భ్రాంతి అంధకారంలో ఉన్నాం, దేవుణ్ణి విశ్వసిస్తున్నామనే చీకటిలో ఉన్నాం. కానీ దేవుణ్ణి విశ్వాసంతో మనము విశ్వాసంతో ఆయన్ని మనం ఆరాధించడం లేదు, దేవుణ్ణి మనం విశ్వాసంతో ప్రార్థించడం లేదు. నామకార్థమైన క్రైస్తవుల్లా మనం బ్రతుకుతున్నాము. కేవలం క్రిస్మస్ కి మాత్రం వచ్చే క్రైస్తవుల్లా ఉన్నాం. కేవలం ఆదివారం అయితే చర్చికి వచ్చి వెళ్ళిపోయే క్రిస్టియన్ క్రైస్తవుల్లా ఉన్నాం మనం. మనము నిత్యము ఆయన యందు అంటు కట్టబడి ఉండాలి. కేవలం పండగలకు మాత్రమే వచ్చి పోయి ఉండే క్రైస్తవుల్లా మనం ఉండకూడదు. గత సంవత్సరం అంతా మనము నాటకాలు, నాటకం అంటే వేషధారణ, వేషధారణ క్రైస్తవులుగా ఉండేవారు. కానీ ఇప్పుడు మీతో నాతో నాతో కూడా మీతో నాతో కూడా పరిశుద్ధమైన ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నది ఏమిటి అంటే, మీకు ఇచ్చిన ప్రతి సమయాన్ని కూడా సద్వినియోగం చేయండి. కేవలం నటు నటి నటి నటులు వలె జీవించకుండా ఈ భూమిలో ఉన్నంత కాలము కూడా ఆయనని వెంబడిస్తూ, ఆయనని కీర్తిస్తూ, ఆయనని కొనియాడుతూ మీ జీవితాలను ప్రారంభించండి. గతములో మీరెన్ని చేశారో నాకు అన్ని తెలుసు అంటున్నాడు దేవుడు. మీరు చేయు ప్రతి క్రియలు అన్నీ కూడా ఆయనకు జీవపు గ్రంథంలో లిఖింపబడుతున్నది. మీరు చేస్తున్న ప్రతి క్రియలన్నీ కూడా ఆయన జీవపు గ్రంథంలో లిఖింపబడుతుంది. గత సంవత్సరమంతా మీరు తప్పిపోయిన కుమారులు వలె మీకు ఇష్టం వచ్చిన, మీకు నచ్చిన రీతిలో జీవించారు. కానీ ఈ నూతన సంవత్సరంలో ప్రారంభమవుతున్న ఈ వేళ, ఈ శుభతరుణంలో మీరందరూ కూడా మునుపటి తప్పులను చేయకుండా నూతనంగా మీ ఆత్మీయ జీవితాన్ని ఆరంభించండి, ప్రారంభించండి. నిత్యము ఆయనను కొనియాడుతూ కీర్తించుచు మీ జీవితాలను సరైన రీతిలో నడిపించండి. ఆయన కొరకు మాత్రమే జీవించండి.
ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఎలా వచ్చామో అలానే వెళ్ళిపోవాలి. ఈ కొన్నాళ్ళ జీవితంలో, ఈ ఉన్న జీవితంలో నువ్వు దేవుని కోసం ఏ రీతిగా బ్రతుకుచున్నావో అది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే నువ్వు జీవించే ప్రతి, నువ్వు చేసే ప్రతి క్రియ కూడా ఓ రోజు ఓనాడు ఆయన ముందు లెక్కను అప్పచెప్పాలి. కాబట్టి నీ ప్రారంభం అనేది, నీ ప్రారంభ నీ ప్రారంభం అనేది ప్రారంభం చాలా బాగుండాలి. ఈ నూతన సంవత్సరంలో నీ ప్రారంభాన్ని సరిచేసుకో. ఈ నూతన సంవత్సరంలో నీ యొక్క జీవితాన్ని సరైన రీతిలో మార్చుకో. కొత్త సంవత్సరం అంటే కొత్త క్యాలెండర్ కాదు. కొత్త సంవత్సరం అంటే మారిపోయిన తేదీ కాదు. దేవునితో కొత్త నడక. కొత్త సంవత్సరం అంటే కొత్త వస్త్రాలు కాదు. కొత్త సంవత్సరం అంటే కొత్తవి రుచికరమైన పదార్థాలు, పిండి పదార్థాలు తినడం కాదు. దేవునితో మరలా కొత్తగా నువ్వు ప్రారంభించాలి. నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి, నీ పాప రోత జీవితాన్ని విడిచిపెట్టి నువ్వు పరిశుద్ధంగా నడవాలి. నీ జీవితాన్ని మరోసారి పరిశుద్ధాత్మతో నింపుకొని నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధ క్రియలలో నడుచుకునే విధంగా నువ్వు మారాలి. నీ జీవితం కొత్తగా ఉండాలి. నువ్వు మార్పు చెందాలి. నీ జీవితంలో నువ్వు అద్భుతాలు చూడాలంటే, నీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, నీ జీవితంలో అప్పులు పోవాలంటే, నీ జీవితంలో ఆరోగ్య సమస్యలు నశించాలి అంటే, అన్ని స్వస్థత కావాలంటే నువ్వు దేవునితో కొత్తగా అంటు కట్టబడాలి. దేవునితో విడిపోతే నీకు ఆ ప్రయోజనము లేదు, నిష్ప్రయోజనం మాత్రమే. కాబట్టి పరిశుద్ధమైన దేవుని యొక్క వాక్యం నుండి ఆరు అంశాలలో మొదటి అంశం దేవునితో కొత్త ప్రారంభం. ఈ నూతన సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో దేవునితో నువ్వు కొత్తగా మరలా ప్రారంభించాలి. కొత్తగా నూతన వధువరులు వివాహం తర్వాత ఎంత ప్రేమగా ఉంటారో, తర్వాత పాత అయిపోతే ఆ ప్రేమ పాత అయిపోద్ది అన్నమాట. కొత్తలో ఉన్న ప్రేమ ఎంత బాగుంటుందో, ప్రేమికులు ప్రేమించుకున్నప్పుడు కొత్తలో ఎంత బాగుంటుందో, అదే విధంగా అదే రీతితో నిత్యం ఈ నూతన దినం నుండి నువ్వు మరణించేంత వరకు కూడా నీ ప్రేమ దేవునితో అదే రీతిగా కొత్తగా ఉండాలి, తేజస్సుగా ఉండాలి. పరిశుద్ధ జీవితాన్ని మొదలుపెట్టు. ఇదే తగిన సమయం, ఇదే సరైన సమయం. నేను తర్వాత చేస్తాను, నేను తర్వాత దేవుని మందిరానికి వెళ్తాను, నాకు ఆరోగ్యం బాగుంటే నేను వెళ్తాను, మా అబ్బాయికి ఉద్యోగం, మా అమ్మగారు ఉన్నారు ఇక్కడే, మా నాకు చర్చికి రా అమ్మ అంటే నేను వస్తాను, మొన్నే వెళ్ళాను కదా మళ్ళీ ఏంటి వస్తాను అంటుంది. అది కాదు, నీకు నీ కొడుకు ఉద్యోగం కావాలంటే, నీ జీవితంలో వెలుగు రావాలంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే నూతన దినంతో నుండి ప్రతి ఆదివారం ప్రతి క్షణం కూడా ఆయననే కీర్తిస్తూ కొనియాడుతూ నువ్వు దేవుని యందు విశ్వాసంతో నుంటే తగిన సమయానికి తగిన రీతిలో ఆయన నీ జీవితంలో వెలుగును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పట్ల మీరు ఆయన పట్ల మీరు ఆలస్యంగా, ఆయన పట్ల మీరు నీరసంగా, ఆయన పట్ల మీరు లోకుగా ఉంటే ఆయన మీతో అదే రీతిగా ఉంటాడు. ముందు నన్ను ఘనపరచుడి అంటున్నాడు దేవుడు. ఆయన మందిరానికి మనం వెళ్ళాలి, ఆయన వాక్యాన్ని మనం వినాలి, ఆయనతో మనం అంటు కట్టబడి ఉండాలి. అప్పుడే మనం ఫలించగలం. ఒక చెట్టు నుండి మనం వేరు చేయబడితే ఆ చెట్టు నుండి వేరు చేయబడిన మొక్క నుండి ఫలితం ఫలం రాదు. దేవునితో అంటు కట్టబడి ఉంటేనే ఆ వృక్షానికి మంచి ఫలం వస్తుంది. ఆ వృక్షం నుండి వేరు చేయబడితే జంట కొమ్మ అనేది అది మాడిపోతుంది, ఎండిపోతుంది, దానికి జీవం లేదు. కాబట్టి మీరు జీవులుగా ఉండాలి, సజీవులుగా ఉండాలి. అంటే దేవునితో మీరు అంటకట్టు అంటుకట్టబడి ఉంటేనే మాత్రం సజీవులుగా ఉంటారు. రెండవ అంశం ఏమిటి అంటే పశ్చాత్తాపముతో ప్రార్థన. పశ్చాత్తాపముతో ప్రార్థన. ఇంతకు ముందు మీ జీవితాలలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. కృతజ్ఞత, కృతజ్ఞత కలిగి ప్రార్థన చేయాలి. ఇంతకు ముందు మీ జీవితాల్లో మీరు తప్పులు చేసుంటే పశ్చాత్తాపముతో ప్రార్థించాలి. నేను తెలిసి తెలియక చేశాను ప్రభువా, ఇకపై నేను ఇటువంటివి చేయను, నాకు మంచి జీవితాన్ని, నాకు మరో భాగ్యాన్ని, మరో అవకాశాన్ని నువ్వు నాకు ఇచ్చావు. నా స్నేహితులైతేనేమి, నా కుటుంబ సభ్యులైతేనేమి, నా ఇరుగు పొరుగు వారైతేనేమి, నా బంధువులైతేనేమి, నా మిత్రులైతేనేమి, ఎందరో మహానుభావులు గొప్పవారందరూ కూడా ఈ మట్టిలో మృతులై పడిపోయి ఉన్నారు. నీవు ఈ రోజు సజీవునిగా దేవుని మందిరానికి వచ్చి ఉన్నావంటే అది దేవుని మహాకృపను బట్టి మాత్రమే. కాబట్టి ఈ ఉన్న అవకాశాన్ని, ఈ ఉన్న సమయాన్ని ఆయన కొరకు నువ్వు బ్రతికితే నిత్య రాజ్యంలో నువ్వు ఉంటావు. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతికితే నరకంలో ఉంటావు. అది నీకే దేవుడు నిర్ణయించుకోమని ఇచ్చాడు. కాబట్టి నీ అంతరాత్మ నిన్ను గద్దిస్తూ ఉంటుంది, ఏది నిజం ఏది అబద్ధం అనేది. దానిని నువ్వు మార్చలేవు, దానిని తప్పించుకోలేవు. నువ్వు ప్రతిదీ నీకు తెలుసు. నీ ఆత్మ ఒక దీపం వంటిది. ఆ దీపం ఉన్నంత వరకు మాత్రమే నువ్వు బ్రతుకుంటావు. అది ఆరిపోతే నువ్వు చనిపోతావు. ఆత్మ ఉన్నాడు దేవుని దగ్గరికి వెళ్ళాలి, నువ్వు లెక్క అప్పచెప్పాలి. కాబట్టి పశ్చాత్తాపముతో నీ యొక్క జీవితాన్ని ప్రారంభించు, ప్రార్థించు. ఇకపై ఇక ముందు నువ్వు చేసిన, గతంలో నువ్వు చేసిన నీచపు పాపపు క్రియలన్నింటినీ విడిచిపెట్టి ఈ నవీన నూతన జీవితంలో ప్రారంభించిన ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు నవీనముగా నూతనముగా నీ యొక్క జీవితాన్ని పశ్చాత్తాపముతో ప్రార్థన జీవితంతో ముందుకు సాగిపో.
గత సంవత్సరం నువ్వు చేసిన తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకో, వాటన్నిటినీ ఇప్పుడే విడిచిపెట్టు. శుద్ధ హృదయంతో క్షమాపణ జీవితం కలిగి ముందుకు సాగిపో. అది దేవుని యొక్క రెండో విషయం, పశ్చాత్తాపముతో ప్రార్థన. మొదటిది దేవునితో కొత్త ప్రారంభం, రెండవది పశ్చాత్తాపపు ప్రార్థన. మూడవ అంశం విశ్వాసంలో స్థిరత్వం. విశ్వాసం, విశ్వాసం అంటే ఫెయిత్, నమ్మకం, విశ్వాసం, దాంట్లో స్థిరంగా ఉండాలి. నీకు దేవుడు ఒక అద్భుతం చేస్తే దేవుని వైపు వస్తావు, ఒక బాధ వస్తే, ఒక కష్టం వస్తే దేవుణ్ణి మర్చిపోతావు. నిత్యం అలా ఉండకుండా నిత్యం కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, విచారం వచ్చినా, ఏదొచ్చినా కూడా దేవుని యందు స్థిరత్వంగా ఉండాలి. ఆయనని మనము విడిచిపెట్టకూడదు. ఆయన యందు విశ్వాసము కలిగి నిరంతరము ఆయన యందు మనము నిరంతరము ప్రేమిస్తూ ప్రార్థిస్తూ ఆయన చేయు క్రియలన్నింటినీ మనము ఏకీభవిస్తూ స్వీకరిస్తూ జీవితాన్ని ముందుకు సాగించాలి. పరిస్థితులు మారినా, సమస్యలు వచ్చినా దేవుడు మారడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు నీ ప్రభు యేసుక్రీస్తు వారు. నీ ప్రతి ఒక్క పరిస్థితులు, నీ యొక్క ప్రతి ఒక్క సమస్యలు, నీ యొక్క అన్ని ఎరిగిన వాడు, తెలిసిన వాడు, ఆయన నిన్ను సృజించిన వాడు, నీ సృష్టికర్త, నీ తండ్రి. నీ పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా అన్నిటినీ మార్చగల దేవుడు ఆయన. కాబట్టి నీవు దేవుని యందు స్థిరత్వం కలిగిన జీవితాన్ని కలిగి నువ్వు జీవించాలి. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి వేదన వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా దేవునిని విడనాడకూడదు. ఆయన నిజమైన దేవుడు కాబట్టి మనము నిజాయితీగా నిజమైన జీవితాన్ని మనం జీవించాలి. స్థిరత్వమైన స్థిరమైన విశ్వాసాన్ని కొనసాగించాలి. మూడు అంశాలు. నాలుగో అంశం, వాక్యంపై ఆధారపడిన జీవితం. మనుషుల మీద ఆధారపడకు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను, రాజులను, అధికారులను నువ్వు విశ్వసించకు, వాళ్ళను నువ్వు నమ్మకు. వాళ్ళు మాట ఇచ్చి మాట తప్పే మనుషులే గాని ని- నిజాయితీగా స్థిరత్వంగా ఉండే మనుషులైతే కాదు. కాబట్టి నీకు నిజాయితీగా స్థిరత్వంగా మారని వాడు, మార్పు చెందని వాడు ప్రభు యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి నిన్న నేడు ఏకరీతిగా ఉన్న ప్రభు యేసుక్రీస్తు వారి యందు మీరు విశ్వాసం కలిగి జీవించినట్లయితే మీ జీవితాలు అద్భుతమయంగా ఉంటాయి. ఈ నాలుగో విషయం ఏమిటంటే వాక్యంపై ఆధారపడిన జీవితం. వాక్యమందు నీవు నిరంతరము కొనసాగించాలి నీ జీవితం.
మన ఆలోచనలు కాదు, దేవుని వాక్యమే మన నిర్ణయాలకు పునాది కావాలి. మన సొంత నిర్ణయాలు కాదు, మన ఆలోచనలు కాదు. దేవుని చిత్తం మన పట్ల ఏమై ఉందో ఆ చిత్తానికి అనుగుణంగా మనం ముందుకు సాగిపోవాలి. యోనా, ఈ సందర్భంలో యోనా గుర్తొస్తున్నాడు నాకు. యోనా తన చిత్తాన్ని అక్కడ అప్లై చేస్తాడు. ఒక రాజ్యానికి వెళ్ళమంటే, ఒక ప్రాంతానికి వెళ్ళమంటే తను మరొక ప్రాంతానికి వెళ్తాడు. కానీ అక్కడ దేవుని చిత్తం లేదు. దేవుని చిత్తం ఏమై ఉందో దాని కొరకు నువ్వు వెతకాలి, దానికోసం నువ్వు ప్రాకులాట పడాలి. నీకు ఇష్టం వచ్చిన రీతిగా నువ్వు బ్రతుకుతాను, నీకు ఇష్టం వచ్చిన రీతిగా నేను జీవిస్తాను, నీకు ఇష్టం వచ్చిన రీతిగా నేను అనుభవిస్తానంటే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. కాబట్టి దేవునికి ఇష్టమైన రీతిలో, దేవునికి నచ్చిన విధంగా, దేవునికి అనుకూలమైన విధంగా నువ్వు జీవిస్తే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. దేవునికి విరుద్ధంగా మనం ఎన్ని చేసినా అదన్నీ కూడా విఫలమవుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి ఇష్టమైన విధముగా మన జీవితాలను ముందుకు సాగిస్తే దేవుడు మన పక్షాన ఉండి మనం అనుకున్న రీతిగా ఆయన చిత్తానుసారమైన విధముగా మన జీవితాలను సఫలము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మన జీవితాలన్నీ కూడా ఆయనకు అనుకూల విధముగా ఉండాలి, వాక్యానుసారంగా ఉండాలి. నేను కూడా నా సమయాన్ని వృధా చేశాను. వాక్యము యందు నేను ఎక్కువ సమయం గడపలేకపోయాను. నేను కూడా ఆశిస్తున్నాను దేవుని యందు ఎక్కువగా వాక్యం యందు గడపాలని నవీన నూతన సంవత్సరంలో తృష్ణ కలిగి ఉన్నాను. నా కొరకు నేను దేవుని యందు వాక్యం చదువుట కొరకు, వాక్య జ్ఞానాన్ని మరింతగా తెలుసుకొనుటకు, నేర్చుకొనుటకు కావలసిన బుద్ధిని, జ్ఞానాన్ని ఇచ్చు విధంగా నా కొరకు ప్రార్థన చేయండి. దేవుని వాక్యములో ఎన్నో మర్మములున్నాయి. దేవుని వాక్యమునందు మనము నిరంతరము చదవాలి. నిరక్షరాస్యులు వాక్యాన్ని చదవలేరు. మనమందరం అక్షరాస్యులము, ఉన్నతమైన చదువులు అన్నీ చదివిన వాళ్ళం. కానీ దేవుని యందు మనము సమయాన్ని కేటాయించలేకపోతున్నాము, వాక్యాన్ని చదవలేకపోతున్నాము. చదువు వచ్చినప్పటికీ వాక్యాన్ని చదవలేకపోతున్నాము. పాటలు పాడడానికి మంచి స్వరాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పటికీ పాటలను పాడలేకపోతున్నాము. దేవుని కొరకు మంచి వాక్యము చెప్పుటకు జ్ఞానం ఇచ్చినప్పటికీ వాక్యం చెప్పడానికి సిగ్గుపడుతున్నాము. దేవుని పాటలు రాయడానికి మంచి సామర్థ్యము, మంచి నాలెడ్జ్ ఇచ్చినప్పటికీ దేవుని కొరకు మనము పాటలు రాయలేకపోతున్నాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ నవీన నూతన సంవత్సరంలో మన జీవితాలు మారాలి, దేవుని కోసం మనం మారాలి. మన జీవితాలు మారాలి, దేవుని కోసం మనం మారాలి. అప్పుడే మన జీవితంలో ఒక వెలుగు వెలుగుతుంది. అప్పుడే నీ నీ దేవుడు నీ యందు ఎన్నో అద్భుతమైన క్రియలు చేయడానికి వేచియున్నాడు. నీవు దేవుని పక్కన పెట్టి నీ యొక్క సొంత నిర్ణయాలను తీసుకొని దేవుని విరుద్ధముగా బ్రతుకుతున్నావు.
దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము, దేవుని యొక్క వాక్కు ద్వారా నీతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, మీరు నా యందు ఉండుడి, మీ కార్యములన్నీ నేను సఫలము చేస్తానంటున్నాడు. మీరు నా నుండి వేరుగా ఉండి ఏమీయూ చేయలేరు. మీరు నా యందు ఉంటే, నాతో ఉంటేనే మీ జీవితంలో ఏదైనా అద్భుతాలు చూడగలరు. మీరు నా నుండి వేరుగా ఉండి ఏది కూడా సాధించలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు దేవునితో అంటుకట్టబడి దేవునితో సంబంధాన్ని అధికంగా ఉంచుకొని దేవునితో మనము నడవాలి. దేవునిని వేరు చేసి మనము ఏమీ సాధించలేము. వాక్యము యందు మన విశ్వాసము కలిగి వాక్యాన్ని నిరంతరం మనము పఠిస్తూ, అధ్యయనం చేస్తూ, అభ్యాసము చేస్తూ జీవితాన్ని ముందుకు సాగించాలి. ఐదవ అంశం ఏమిటంటే కృతజ్ఞతతో కొత్త సంవత్సరం ప్రారంభించాలి. కృతజ్ఞత కృతజ్ఞతతో మనము కొత్త సంవత్సరం ప్రారంభించాలి. లేని వాటిని గురించి ఆలోచించకుండా ఉన్న వాటిని గురించి కృతజ్ఞత కలిగి ఉండాలి. కొంతమంది బైక్ కావాలని అనుకుంటారు. అనుకోవడంలో కోరుకోవడంలో తప్పు లేదు, కానీ దేవుడు నీకు మంచి కాలు ఇచ్చాడు. ఆ కాలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వైఫల్యంతో వికలాంగులుగా ఉన్నారు. ఉన్న దానిని బట్టి నువ్వు ఆనందించు, ఉన్న దానిని బట్టి దేవుణ్ణి స్తుతించు, ఉన్న దానిని బట్టి సంతృప్తి పడుతూ ముందుకు సాగిపో. ఏ సమయానికి ఏది కావాలో ఆయనకి ఎరిగినవాడు. నీ తల్లి గర్భంలో పిండంగానున్నప్పుడు సమస్తమును ఎరిగినవాడు ఆయన. నీకు ఏ సమయానికి ఏది కావాలో ఆయనకు తెలుసు. తగిన రీతిలో, తగిన సమయములో, తగిన విధముగా నీకు బహుమానముగా ఇచ్చుటకు ఆయన సిద్ధంగానున్నాడు. ఓపికతో ఓపికతో ముందుకు సాగిపో, విశ్వాసముతో ముందుకు సాగిపో. తగిన రీతిలో, తగిన విధముగా, తగిన సమయానికి ఆయన ఇచ్చుటకు సిద్ధుడై ఉన్నాడు, సిద్ధమై ఉన్నాడు. నీ విశ్వాసముతో ఆయనతో ఆయనతో అంటుకట్టబడి జీవితాన్ని ముందు సాగించు. సేవకులకు సిద్ధమైన హృదయం కేవలం ఆశీర్వాదాలు పొందడానికే కాదు, ఇతరులకు ఆశీర్వాదంగా మారడానికి జీవించు. దేవా నాకు ఆశీర్వాదం కావాలి, దేవా నాకు మంచి వాహనం కావాలి, దేవా నాకు మంచి ఆరోగ్యం కావాలి, దేవా నాకు మంచి గృహం కావాలని అనుకోవడంలో తప్పు లేదు. కానీ అదన్నిటికి కావాల్సిన దాని కొరకు నువ్వు ముందుగా విశ్వాసంతో ఉండాలి. ఇతరులకు కూడా ఆశీర్వాదంగా నువ్వు ఉండాలి అంటే నువ్వు ముందు పరిశుద్ధంగా ఉండాలి. నీ జీవితాన్ని పరిశుద్ధంగా మార్చుకుంటే దేవుడు నీ జీవితాల్లో అన్ని కూడా అద్భుతంగా ఉంచుతాడు. కాబట్టి నీ జీవితంలో అద్భుతాలను చూడాలి అంటే ముందుగా దేవునితో మనము సంబంధం కలిగి ఉండాలి. నేను చెప్పిన ప్రతి విషయం ఒక ముఖ్య సారాంశం ఏమిటి అంటే, ఈ నూతన సంవత్సరంలో నువ్వు నూతనంగా, ఈ నూతన సంవత్సరంలో నువ్వు నూతనంగా మరోసారి దేవునితో నీ యొక్క సంబంధాన్ని దృఢంగా బలంగా మార్చుకో.
ఇంతవరకు నీ జీవితాన్ని ఇంతవరకు నీ జీవితాన్ని ఎక్కడెక్కడో బయట తిరిగావు, ఎక్కడెక్కడో నీ సమయాన్ని వృధా చేసావు, ఎక్కడెక్కడో నీ సమయాన్ని అనవసరంగా ఖర్చు చేసావు. కానీ దేవుని కోసం నీ సమయాన్ని వెచ్చించు, దేవుని కోసం నీ యొక్క సమయాన్ని మార్చుకో. ఖచ్చితంగా దేవుడు నీతో ఉంటాడు, ఖచ్చితంగా దేవుడు నీతో కార్యం చేస్తాడు. నీకు ఇష్టం వచ్చిన రీతిగా చేస్తే దేవుడు నీతో ఉండడు. దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నీతో సంబంధం కలిగి ఉంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఇయర్ బడ్స్, దానికి బ్లూటూత్ కనెక్షన్ అనేది ఉంటుంది. అది దానికి కనెక్షన్ రేడియేషన్ అనేది కొంత పరిమితి కాలం, కొంత పరిమితి డిస్టెన్స్ దూరం వరకు మాత్రమే ఉంటుంది. ఆ దూరం అనేది కొంచెం వేరైందంటే దాని కనెక్షన్ అనేది బ్లూటూత్ బ్లూటూత్ అనేది కనెక్షన్ అనేది విడిపోతుంది. దేవునికి మనకి కనెక్షన్ అదే రీతిగా ఉండాలి. దగ్గరగా ఉంటేనే కనెక్షన్ అనేది, ఆ బ్లూటూత్ అనేది కనెక్షన్ అనేది కనెక్ట్ అవుతుంది. దూరంగా అయితే డిస్కనెక్ట్ అవుతుంది. మనం కనెక్టెడ్ అయితేనే ఆ పాటలు మొబైల్ నుండి బ్లూటూత్ మన ఇయర్ బడ్స్ ద్వారా మనకు వినిపిస్తాయి. కొంత డిస్టెన్స్ మనకి వెళ్తే డిస్కనెక్ట్ అయిపోతుంది. మన జీవితంలో కూడా ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఏం చెప్తున్నాడు, నీతో నాతో ఏం చెప్తున్నాడు అంటే, దేవుని నుండి మనం వేరుగా ఉండి మనం సాధించింది ఏమీ లేదు. ఆయనతో మనము కట్టుబడి, ఆయనతో అంటు కట్టబడి ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాల్లో అద్భుతాలను చూడగలం, మన జీవితాల్లో ఏదైనా సాధించగలం. ఆయన నుండి మనం వేరు చేయబడినప్పుడు ఏది కూడా మనం ఫలించలేం. మనం ఫలించాలంటే ఆయనతో అంటు కట్టబడి ఉండాలి. గత సంవత్సరం, గత కాలంలో నువ్వెన్ని చేసినప్పటికీ దేవుడు నిన్ను క్షమించి, నిన్ను ప్రేమించి దేవుడు ఇంతవరకు నిన్ను సజీవునిగా ఉంచాడు. మరోసారి నీకు అవకాశం ఇచ్చాడు దేవుడు. దీన్ని దుర్వినియోగం చేసుకోకు, సద్వినియోగం చేసుకో. జ్ఞానుల వలె ఆలోచించి ముందుకు సాగిపో. అజ్ఞానుల వలె వ్యర్థముగా నీ జీవితాన్ని పాము పాడు చేసుకోకు అని దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఆయనతో నిత్యం ఆయన రెండవ రాకడ సమీపించు వరకు, మనమందరం ఎత్తబడే వరకు, మనమందరము ఈ పాతాళంలో మన ఒక శరీరం కలిసిపోయేంత వరకు నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధాత్మతో కలిగి విశ్వాసంతో మన జీవితాన్ని మనం ముందుకు సాగించాలి. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ధన్యవాదాలు.